ఇప్పుడు తనకి ఇప్పుడు తనకి ఇన్స్పిరేషన్గా వేరే వాళ్ళకు కూడా ఇన్స్పైర్ చేసేటట్టు తను చేసింది రిహానా. సో దీనికోసం అని నేనేంటంటే తనకు అదే ఎంకరేజ్ చేస్తున్నాను. రాను రాను కాలంలో ఇలా ప్రతి ఇళ్లలో ప్లాంటేషన్ ఉండాలి. ప్రతి ఇళ్లలో ఆ, ఏదైనా ఇప్పుడు మనకు కావాల్సిన ప్లాంట్స్ రకరకాలుగా ఉంటాయి. అందులో ఎలాంటి దాని సీడ్స్ని తను ఇప్పుడు ఈరోజు చేసిన కార్యక్రమం ఏంటంటే యూనివర్సల్ గా గార్డెనింగ్ అని ఇప్పుడు ఈరోజు చేశారు. మంచి ఈవెంట్ అది. ఇలాంటి ఈవెంట్స్ ఇలానే ఏరియా వైజ్ కండక్ట్ చేసి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇలానే కండక్ట్ చేస్తూ పబ్లిక్లో వెళ్ళి ఎవ్రీ ఫ్యామిలీలో లేడీస్కి వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి వాళ్ళు కూడా ఇలాంటి ప్లాంటేషన్ చేస్తే రాను రాను కాలంలో మన దగ్గర పొల్యూషన్ అనేది ప్రాబ్లం ఉండకుండా పోతుంది. First of all. Second one, healthy food అనేది, ఆర్గానిక్ ఫుడ్ అనేది మనకు దొరుకుతుంది. వాళ్ళు మన దానివల్ల అంటే ఆ, ఎక్కువగా కాలం మనం బతకొచ్చు. మేము, మా పిల్లలు, మా ఫ్యామిలీ బాగుండొచ్చు. అలాగే ప్రతి ఫ్యామిలీ అలానే ఇన్స్పైర్ చేస్తే మాత్రం ప్రతి ఇళ్లలో చల్లగా ఉండొచ్చండి, హెల్తీగా ఉండొచ్చు. నెక్స్ట్ ఏంటంటే వెల్తీగా కూడా ఉండొచ్చు. ఎందుకంటే health is wealth, half wealth అంటారు. So that's the main concept. అలా ఇక్కడ ఇలానే సీడ్స్ తను సప్లై చేస్తుంది. సీడ్స్ సప్లై చేయడం కూడా తను ఫ్రీగా ఇస్తున్న ఇస్తున్నారు తను. అది అది కూడా మంచి ఉద్దేశం చేస్తుంది. తన్ని ఇంకా వేరే ఇలాంటి ప్లాంటేషన్ ప్రతి ఇళ్ళకి చేయాలి. ఇలానే గ్రీనరీ ఉంటూ ఆ, ఇప్పుడు రాను రాను కాలంలో పొల్యూషన్ కాకుండా చేయటం ఒకటి. నెక్స్ట్ ఇప్పుడు చూసారుగా మీరు, ఈ పక్షులు అనేది ఇప్పుడు దాదాపు లేవండి. లేకపోవటం ఏంటంటే ఈ దీనివల్ల, ఈ రేడియేషన్స్ వల్లనే. ఆ రేడియేషన్స్ వల్ల దాదాపు చాలా ప్రత్యక్ష చాలా పక్షులు కూడా అది ఏదైనా సరే అది ఎక్కడ లేకుండా పోయినాయి, దాదాపు పోయినాయి. సో దాన్ని ఇంకా దాన్ని ఎంకరేజ్మెంట్ చేయాలి. అలాంటి ప్రపంచం ట్వంటీ ఇయర్స్ బిఫోర్ ఉన్న ప్రపంచాన్ని మనం ఇప్పుడు కొత్తగా మళ్ళీ తీసుకురావాలంటే ఇలాంటి ప్లాంటేషన్ గ్రీనరీ ఉంటేనే మనం దాన్ని ఆ, దాన్ని చూసుకొని ఇంకా రాను పక్షుల ప్రొడక్షన్ కానీ, ఇంకా రాను పొల్యూషన్ లేకుండా ఉండటం కానీ, ప్రాణజీవులు కానీ పెరుగు- పెరుగుతారండి. సో ఇలాంటి మనం మంచి కార్యక్రమం చేస్తే కానీ తనలాంటి వాళ్ళు మనుషులు మన దగ్గర ఉండి తను కూడా ఇంకా రాను రాను ఏది ఎక్కడైతే ఎన్నో మీటింగ్ పెట్టి అందరి జనాల్ని తను ఎంకరేజ్ చేస్తున్నానని భావిస్తున్నాను. ఏమా రెహానా, హోప్స్ మీరు ఇలానే ఎంకరేజ్ ఇలానే ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్న వాళ్ళే ఎంకరేజ్ చేయండి, కంటిన్యూ చేయండి.
Thank you,
Wish best of luck.
thank you.
Thanks అండి.
ఇంకా
Thank you very much.
Okay, thanks.
ఇవాళ Universal Gardens group meet third meet తరపు నుంచి వచ్చానండి నేను యాజ్ ఎ అడ్మిన్గా. I'm universal garden founder అని చెప్పుకోవటానికి చాలా నాకు గర్వంగా ఉంది, హ్యాపీగా ఉంది. సో నాకు ఇంతమంది సపోర్ట్ చేస్తారని అనుకోలేదండి. టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు మన గ్రూప్లో, Andhra and Telangana members. So నాకు చాలా ఇన్స్పిరేషన్ మెంబర్స్ ఉన్నారండి. లైక్ రఘోత్తమ రెడ్డి సార్ గారు, కృష్ణకుమారి మేడం గారు, మిద్దె తోట గ్రూప్లు ఎలా పెంచుతున్నారో చూస్తున్నాను నేను. అందరూ అడ్మిన్స్ అందరూ నాకు వాళ్ళు మార్గదర్శకంగా ఉన్నారండి నాకు. సో అందరి ఇన్స్పిరేషన్తో నేను ఈ ఈ రోజున ఒక సంస్థ ఆర్గ యూనివర్సల్ గార్డెన్ అనే ఒక సంస్థ స్టార్ట్ చేయగలిగాను నేను, ఫౌండర్ అవ్వగలిగాను నేను. చాలా హ్యాపీగా ఉన్నాను.
ఆ, మన గ్రూప్లో కూడా ఇమ్మీడియట్గా ఏమన్నా pest related, soil related, plants related doubts ఏమన్నా ఉంటే ఇమ్మీడియట్గా నేను రెస్పాండ్ అవుతున్నాను. ఇటు ఆ, నా జాబ్ చూసుకుంటూ, ఇటు I'm beautician కూడా అండి, బ్రైడల్ డిజైనర్ నేను, ఆ, గుంటూరు. సో నా వర్క్ చూసుకుంటూ, నా ఇంట్లో పనులు అన్నీ చూసుకుంటూ, నా పిల్లల ఎడ్యుకేషన్ చూసుకుంటూ, యాజ్ ఎ టీచర్గా టెన్ ఇయర్స్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉందండి నాకు. ఆ ప్రీ ప్రైమరీ టీచర్స్ వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చాను మెప్మా తరఫు నుంచి. సో ఇప్పుడు మాత్రం నాకు అనిపించింది ఆరోగ్యం తరపు ఆ, నా ధ్యాస మళ్ళిందండి. పెద్ద ఆ, ముఖ్య ఉద్దేశంతో సీడ్స్, సాప్లింగ్స్ షేర్ చేస్తూ, వాళ్లకు డౌట్స్ అన్ని, plant related, garden related doubts అన్ని క్లియర్ చేస్తూ, ఆ, ఇప్పుడు universal garden seven eight six అని ఆ, మాకు యూట్యూబ్ ఛానల్ ఉందండి ఆ, నాకు. సో దాంట్లో కూడా మీరు మీకు ఏమన్నా ఫర్దర్గా డౌట్స్ ఉంటే ప్లాంట్ రిలేటెడ్ నా వీడియో ఫాలో అవ్వండి. సో అమలా కుమారి గా- మేడం కూడా వచ్చారు, అది నాకు గొప్ప సంతోషం. ఆ, కుమార్ సార్ కూడా వచ్చారు, తర్వాత మా అన్నయ్య ఆ, అస్లం అన్నయ్య వచ్చారు. చాలా thanks అండి. నేను అంకుల్ గారు కూడా వచ్చారు, చాలా మంది వచ్చారు, నా కోసం వచ్చారు అనే ఫీలింగ్ ఉంది చూసారా. నేను ఇవాళ చాలా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అమలా కుమారి మేడం గారికి కూడా స్పెషల్లీ thanks కోరుకుంటున్నానండి. Bye, have a nice day to you.
Okay, thank you.
నమస్తే.
Nice, thank you.